నమస్కారం ప్రజలారా. ఈరోజు నేను ఈ వీడియో చేయకూడదు చేయకూడదని ఒక మూడు రోజుల నుంచి ఎదురు చూస్తా ఉన్నా. కానీ ఎందుకంటే నేను కూడా సోషల్ మీడియాలోనే నేను యాక్టివ్గా ఉన్నాను కాబట్టి తోటి సోషల్ మీడియాలో ఆర్నిసలో పనిచేసినటువంటి వ్యక్తులు వాళ్ళు ఏ పోస్టు పెట్టకపోయినా సరే, మేము ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో అన్న ముఖ్యమంత్రి కావడానికి ప్రధాన అంగంగా పనిచేసింది ఏంటంటే సోషల్ మీడియానే. ఆ సోషల్ మీడియాలో మేము పెట్టినటువంటి పోస్టులు, మేము ఇచ్చిన హామీలు, అన్న ఏ ఎక్కడ ఏ ఊరికి పోయినా, అన్న పాదయాత్ర చేసినా, అన్న కరుణామయుడి లెవెల్లో యాక్టింగ్లు చేసినా, అన్న సీమిటి తుడిచినా, అన్న ముడ్డి కడిగినా వాటిని అంతటినీ కూడా మేము సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేయటం, అన్నను ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. నూట యాభై ఒక్క స్థానాలు మాకైతే వచ్చినాయి రెండు వేల పంతొమ్మిదిలో. అన్న కోసం అహర్నిశలు పనిచేసినటువంటి వాళ్ళను ఈరోజు అంటే అన్న ముప్పై సంవత్సరాల పాటు అధికారంలోనే ఉంటాడనేటువంటి భ్రమలో మేము ఏ విధంగా పనిచేసినాం, ఆ పనిచేసినటువంటి క్రమంలోనే మా మీద కొన్ని కేసులు అయితే పట్టడం జరిగింది. ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పటి ycp సోషల్ మీడియాలో మేము ఎవరైతే యాక్టివ్గా ఉన్నాం వాళ్ళ మీద కేసుల లిస్టు, ఆ జాబితా, ఆ తాలూకా ఒకసారి మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే తప్పకుండా చేద్దాం ప్రజలారా. ఎందుకంటే మేము అప్పుడు డిజిటల్ కార్పొరేషన్ అని పెట్టి ఒక్కొక్కడికి ఎనిమిది వేలు జీతాలు ఇచ్చి నలభై ఎనిమిది వేల రూపాయలు అంటే అన్నకి యాభై వేలు అని చెప్పి ఏడిచ్చి ఎనిమిది వేలు ఇచ్చి ఏ విధంగా మేము లెక్క దండుకున్నాం మా మిలిటరీ రెడ్డి కొడుకు అనేది కూడా అందరికీ తెలుసు. అందులో భాగంగానే ఎవరి మీద ఎన్ని కేసులు పడినాయి, వాళ్ళ డిమాండ్లు ఏంది, వాళ్ళని ఏ విధంగా మళ్ళా మనం మన వైపు తిప్పుకోవాలా, ఏ విధంగా మళ్ళా వాళ్ళు పోస్టులు పెట్టేట్టుగా చేయాలనేది ఒక లక్ష్యంగానే నేను ఒక వీడియోనైతే రాష్ట్ర ప్రజానికానికి తెలియజేద్దామనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో. సజ్జల భార్గవరెడ్డి గ్యారా పదకొండు, అర్జున్ రెడ్డి మీద పదకొండు, వర్రా రవీంద్రారెడ్డి మీద ఇరవై ఒకటి, ఇంటూరి రవికిరణ్ మీద పదహారు, పెదిరెడ్డి సుధారాణి మీద పది, వెంకటరెడ్డి మీద పది. మా పార్టీకి సంబంధం లేదు అని చెప్పి మా పార్టీలో ఉండేటువంటి అప్పట్లో గతంలో మంత్రిగా చేసినటువంటి వాళ్ళే చెప్పినారు. ఎవరంటే అమెరికాలో కొంతమంది ఉంటారు కుక్కలకు పాడు సూదులు వేసుకుంటా వాళ్ళు, అదేవిధంగా బోరుగడ్డ అనిలు, అదేవిధంగా శ్రీరెడ్డి, ఇట్లా చెప్పుకుంటా పోతే ఇంకా కొంతమంది కార్మికులు ఉన్నారు కింద క్షేత్రస్థాయిలో ఉండేటువంటి కార్మికులు పేర్లన్నీ కూడా మన దగ్గర లిస్టు లేదు కాబట్టి ఉండాది. కానీ కానీ మనకు ఈరోజు ప్రింట్ ఒక రవ్వ ఇంకి అయిపోయింది, ప్రింట్ రావాలా అందుకోసం అని చెప్పి ప్రింట్ తీయలేకపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే అధికారంలో ఉంటే ప్రభుత్వ సొమ్ము కదా, ప్రజల సొమ్ము, కలర్ ప్రింట్ తీస్తాం, ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్గా గతి లేదు ఇక్కడ. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళ డిమాండ్లు ఏంటంటే అన్నా జగనన్న, మాకు సుప్రీంకోర్టులో మీరు లాయర్లను పెట్టి మమ్మల్ని మీరు గెడ్డనేసుకోవాలా అనేది వీళ్ళ డిమాండ్లు. ఎందుకంటే అన్న అయితే అన్న మీద కేసులు ఉన్నాయి గతంలో. అన్న గంటకు యాభై అరవై లక్షల రూపాయలు ఇచ్చి కూడా సుప్రీంకోర్టులో లాయర్ గారిని పెట్టుకొని అన్న కేసులు వాదించినటువంటి మాట వాస్తవము. అది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే ఇప్పుడు విజయపాల్ అని ఒక అతను ఉంటాడు. విజయపాల్ కూడా హైకోర్టు నుంచి కాకుండా సుప్రీంకోర్టులో లాయర్ని సుప్రీంకోర్టులో వాదనలు జరిపించినాడు. ఎందుకంటే అన్న దగ్గర ఉండేటువంటి అన్న ఏమి చేసినాడు, అన్న లొసుగులేంది, అన్న లోటుపాట్లేంది, అన్న కథ ఏంది, కార్ఖానీ ఏంది, వ్యవహారం ఏంది అనేది అంతా కూడా ఈ విజయపాల్ గారికి తెలుసు. ఈ విజయపాల్ ఏమన్నా నోరు తెరిచే మమ్మల్ని ఆడ మింగబెడతారో నేను అని చెప్పేటువంటి ఒక భయంతో, ఒక భయాందోళనతో సుప్రీంకోర్టులో లాయర్ గారిని పెట్టి విజయపాల్కి వాదనలు అయితే జరిగినాయి. మీరు మళ్ళా ఈ విజయపాల్ ఎవరు రా స్వామి, ఉండే పాలే రాక సత్తా ఉంటే మళ్ళీ విజయపాల్ ఎవరు అనుకోవచ్చు మీరు. విజయపాల్ ఎవరంటే రఘురామకృష్ణరాజు గారిని ఆయన పుట్టినరోజు నాడు ఆయన నివాసం హైదరాబాదులో ఉంటే హైదరాబాద్ నుంచి పికప్ చేసి లాకప్లో వేసి కొట్టినటువంటి వ్యక్తి ఎవరంటే విజయపాల్. ఆ విజయపాల్నే సుప్రీంకోర్టులో లాయర్ గారిని పెట్టి వాదనలు జరిపించి ఏదో కొద్దిగా విముక్తి ఏదో జరిగినట్టు మనకు తెలుస్తూ ఉన్నది. ఇప్పుడు ఈ ఆర్జీవి ఏమంటా అంటే నేనంత పనికిమాల్లో ఉన్నా, నేనంత అవలేగా ఉన్నా, నేను నువ్వేదో నాకు పెడిగ్రీ వేసినావని చెప్పి మరిగినాను. ఈరోజు ఇప్పుడు కుక్క కూడాది, కుక్కకు అన్నం పెడతాము, పెడిగ్రీ వేస్తాం, అన్నీ వేస్తాం. దానికి జ్వరం అయితే ఎవరు చూపించాలా? అదేమన్నా దగ్గుతుంది ఎవరు చూపించాలా? యజమానే చూపించాలి కదా. యజమాని ఎవరు? జగనన్న కదా. మరి జగనన్న ఇప్పుడు వీళ్ళందరినీ వెనకేసుకోవాలి కదా. ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాము, మనం బ్రహ్మాండంగా ఉన్నాము అని చెప్పి గన్మ్యాన్లు ఇచ్చినాం ఆర్జీవీకి గతంలో. మన రాష్ట్రంలో పన్నులకు మన రాష్ట్రానికి మన రాష్ట్రంలో ఉంటాడా ఏమన్నా తెలంగాణలో హైదరాబాద్లో ఉంటాడో? మరి హైదరాబాద్లో ఉండేవాడికి ఆంధ్ర రాష్ట్ర పోలీస్ యంత్రాంగానికి సంబంధించిన వీళ్ళ సెక్యూరిటీగా పెట్టడము, ప్రజాస్వామ్యాన్ని అంతా దుర్వినియోగం చేయటమే కదా. మరి అప్పుడు అంత చేసిన వాళ్ళము ఇప్పుడు ఆర్జీవీ కూడా సుప్రీంకోర్టులో ఒక లాయర్ని పెట్టి వాదిచ్చేది ఏమవుతుందిపా, మన దగ్గర లేని లెక్క అట్టా. అందులో భాగంగా ఇప్పుడు సజ్జల భార్గవ రెడ్డి ఉన్నాడు, సరే ఏదో కొద్దిగా ఆరోగ్యం పాలుమాలకయ్యి కాళ్ళు ఎత్తుకున్నా అది వేరే విషయము. అర్జున్ రెడ్డి ఉన్నాడు, మనోడే మన బంధువే. వర్రా ఉన్నాడు, మనం ఏ విధంగా ఆయనకు ఫోటోలకు ఫోజులు ఇచ్చినాం, స్టిల్లులు ఇచ్చినాం, మంచి మంచి ఫ్లెక్సీలు వేయి, మంచి మంచి బ్యానర్లు వేయి, నువ్వు మంచి మంచిగా తిట్టు అందరినీ, నువ్వు మార్పింగులు చేయి, నువ్వు కామెంట్లు పెట్టు అని చెప్పి బోరుగడ్డ అనిల్కి ఏ విధంగా చేసినాము. బోరుగడ్డ అనిల్ అయితే మరీ ఇంకా అసలు అసలు ఈ భాష కూడా మాట్లాడలే, ఈ అది నేను చెప్పలేను నా వీడియోల్లో కూడా అటువంటి పదజాలం వాడినారు. మరి శ్రీరెడ్డి ఏ విధంగా మాట్లాడింది, పోసాని ఏ విధంగా మాట్లాడినాడో, పాపం పోసాని అటుపోయినాడో కంటికి కనపడాల. ఇప్పుడు పదవి ఇచ్చివి, మూడున్నర లక్షల జీతం ఇచ్చితివి, ప్రెస్ మీట్కి ఒక లక్ష ఇచ్చితివి, మళ్ళా ఓడి కూడా నిన్ను మింగబెట్టా. ఇప్పుడు ఏమన్నాడు, అన్నకి ఎవడు సపోర్ట్ ఉన్నారు? ఇప్పుడు అన్న ఇంకొకటి అనుకుంటున్నాడు, పోతే పోయిందిలే, మనం మళ్ళా అధికారంలోకి వచ్చేది ఎప్పుడూ కదా, ఆ బుద్ధి మళ్ళా పెడిగ్రీ వచ్చే మళ్ళా వచ్చాయిలే పరిగెత్తాను కుక్కలని సాముగా ఉన్నాడు. ఎందుకంటే లెక్క మిగులుతుంది కదా.
ఇప్పుడు వీళ్ళకందరికీ లెక్క ఆడపెడతాడయా? ఇప్పుడు వీళ్ళందరికీ లెక్క పెట్టేది లేదు. ఈ లెక్క నాకు మిగిలిందిలే అని ఈ పోరు తట్టుకోలేక తాడేపల్లి కొంప వదిలిపెట్టి యలహంక ప్యాలెస్ పోయాడు. ఏమన్నా చావండ్రా మీరు, నా నేనైతే డబ్బులు పెట్టినాని. ఇది ఏమైనప్పటికీ నేను ఒకటే తెలియజేస్తా, నేనైతే అన్నను ఖచ్చితంగా ప్రధానమంత్రిని చేసేదాకా నా పోరాటం అయితే ఆగదు, నిలపను. మీటాటి ఎన్ని కేసులు పడినా, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఎన్ని మాటలు నన్ను మాట్లాడినా, ఇంకొక ఇంకొక రెడ్డి మాట్లాడినా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మా అవినీతి పత్రికా పుత్రిక అయినటువంటి పేపర్లో దాంట్లో మాట్లాడినా, టీవీలో మాట్లాడినా నేనైతే ఆగనని మరొకసారి తెలియజేసుకుంటూ, మీరు ఒకరోజు జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఏదన్నా అన్న లీగల్ సెల్ ఏదన్నా ఏర్పాటు చేసి చేసి ఏదన్నా చేస్తే ఓకే, కానీ మనోడు డబ్బులు ఖర్చు పెట్టడు కదా, అందుకోసం అని చెప్పి మీరు కూడా ఒకరోజు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కేసులకు సంబంధించినటువంటిది ఏదైతే అంశం ఉన్నదో మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.